పాఠశాల. క చ ట డ. రారా చిన్నోడ, రారా చిన్నోడ, చిన్నోడ, పాఠశాలకు వచ్చి పాటలు చదువు చిన్నోడ. వాన పడుతా ఉంది, నేనెట్లా రాను పెద్దోడ. వాను వణుకుతూ బెడతా ఉంది, నేనెట్ట రాను పెద్దోడ.
వణుకు.
ఛత్రి పట్టుకొని చిన్నగా రారా.
చిన్నంగా.
చిన్నంగా రారా చిన్నోడ. దుప్పటి కప్పుకొని ఇప్పుడే రారా చిన్నోడ. ఆటపాటల ఉంటే బడికైతే వస్తా పెద్దోడ. కథలు
ముచ్చట్లుంటే.
ముచ్చట్లుంటే బడికైతే వస్తా పెద్దోడ. డంకలు మోగేటి యుద్ధ కథలుండు చిన్నోడ. ఖడ్గలు తెంపేటి రాజు కథలుండు చిన్నోడ. పాఠశాలకు వచ్చి పాటలు వింటా పెద్దోడ. ఆట పాటల కథల చదువు నేరుస్తా పెద్దోడ.
గుడ్.